జలాన్ ప్రజలందరూ కూడా రానున్న సార్వత్రిక ఎన్నికలు మన ముందరే ఉన్నాయి ప్రజాస్వామ్యాన్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది నిజాయితీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది రాష్ట్ర అభివృద్ధిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది రాష్ట్ర అభ్యున్నతిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది ఇదే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో మన ముఖ్యమంత్రి గారి పరిపాలనలో విద్యా వ్యవస్థ పూర్తిగా ప్రక్షాళన గావించిందన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను వైద్య వ్యవస్థలో కూడా వైద్య వ్యవస్థలో కూడా సమూల ప్రక్షాళనలు గావించినాయి ఈ ఐదేళ్ల కాలంలో ఇన్నేళ్ల పరిపాలనలో ఏ ఒక్కరూ చేయలేనిది కేవలం ఐదు సంవత్సరాలలో విద్యా వ్యవస్థ వైద్య వ్యవస్థ పూర్తిగా గావించింది అన్నది మీరందరూ కూడా కళ్ళు పెట్టి చూడాల్సిన అవసరం ఉంది అని ఈ ఈ సందర్భం మనం చేసుకుంటా ఉన్నాం ఇదే ప్రాంతానికి రాయలసీమ ప్రాంతానికి అనంతరం ప్రాంతానికి ఈ రాప్తాడు ప్రాంతానికి కూడా నీళ్లని సంవత్సరం అంతా ఉండాలి గోదావరి నది ఎండిపోయినా కూడా ఈ రాయలసీమలో నీళ్లు మాత్రం లేని పరిస్థితి ఉండకూడదు అనే సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన మొదట్లోనే సాగునీటి ప్రాజెక్టులపై అత్యంత దృష్టి పెట్టినారనే విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకోవాల్సిన ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నారు హెడ్ రెగ్యులేటర్ కెపాసిటీ ఇరవై వేల క్యూసెక్ల నుండి ఎనభై వేల క్యూసెక్ మార్చినాడు అది తర్వాత పోలవరం ప్రాజెక్టులో మనమే ఇంకొకరు మాట్లాడుతా ఉన్నారు పోలవరం ప్రాజెక్టు డెబ్బై శాతం చేసినామని ఇంకొకసారి ఆ మాట మాట్లాడితే పోలవరం ప్రాజెక్టు మేడం అప్రోచ్ పూర్తి చేసింది మేడం ఈ రోజు డ్యామ్ ని కూడా మనమే మొదలు పెట్టినాము ఇవన్నీ కాకోకుండా కేసీఆర్ డైలాగ్ అంటా ఉంటాడు మందిని మనం మందిని మందిని ముద్దాడుతా ఉంటారు దౌర్భాగ్యులు అని వేళ్ళ పోలవరం విషయంలో వాళ్ళ మాటలు చూస్తా ఉంటే నాకు కూడా అదే అనిపిస్తా ఉంటుంది ఐటీ కంపెనీల విషయంలో అయితేనేమి మిగిలిన పారిశ్రామిక రంగ అభివృద్ధిలో అయితేనేమి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఘనతిని జాతీయ మీడియా ఈ రోజు ప్రశంసిస్తా ఉన్నది విద్యా వ్యవస్థలో ఒక్క విషయాన్ని మీకు మనవి చేస్తా ఉన్నాను ఇదే ప్రతిపక్ష నాయకుడు మనోడు ఏ భాషలో చదువుతా ఉన్నాడు కొడుకు ఏ భాషలో చదివినాడు తర్వాత ఎవరైతే రోజు ఇంగ్లీష్ మీడియాన్ని వ్యతిరేకిస్తా ఉన్నారో వాళ్ళందరూ ఎక్కడ ఏం మీడియంలో చదివినారనే విషయాన్ని మీకు అందరూ గుర్తు చేసుకోవాలా వాళ్ళందరూ ఇంగ్లీష్ మీడియం లో పెద్ద పెద్ద చదువులు చదివి విదేశాల్లో చదివి ఎదగాల్లో గాని సామాన్య ప్రజలు ఇంగ్లీష్ మీడియం పెడతానంటే ఆ రోజు ఇదే అనంతరం నడిపొట్టున కంటి గలుగు ప్రోగ్రామ్ పెట్టినప్పుడు విద్యార్థులుగా ఆ రోజు కలెక్టర్ పంపించిన వాళ్ళను నేను ఒక ఆ రోజు మాకు ఇంగ్లీష్ మీడియం కావాలి అంటే మాకు విద్యాగారం కావాలి అంటే అడిగితే విత్న్ త్రీ మంత్స్ లో జీవో పాస్ చేసి వచ్చిన విద్యా సంవత్సరం నుండి ఆ పథకాలు అన్నింటినీ అమలు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ చెప్పగలుగు సవాల్ చూసుకుంటా ఉన్నాను ఇదే రాస్తాడు అభివృద్ధి గురించి మాట్లాడుకున్నట్లయితే కొన్ని కుటుంబాల్ని ప్రస్తావించకూడదలుచుకోలేదు అది నోటికి పాపం కూడా వాళ్ళ గురించి మాట్లాడితే ఇదే ఇదే ఎస్సీ ఇదే ఎస్సీ సామాన్య వర్గాల ప్రజల సమాధులే పురాదులుగా రాజకీయ బంగరాలను గట్టుకున్న మాట వాస్తవం కదా అని అడుగుతా ఉన్నాను ఈ రోజు సామాన్య ప్రజలు బీసీలు ప్రజలు ఈ చెందుతా ఉంటే మీ కళ్ళల్లో పడినట్టు పడినట్టుకుంటా ఉన్నారు ఇంకొక విషయాన్ని మనం చేస్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుండి మొత్తం ప్రభుత్వ పాఠశాలలో ఐబీసీ సిలివాస్ తీసుకొస్తా ఉన్నాను అన్నారు మామూలుగా పల్లెటూరు ప్రజలందరికీ ఐబీసీ సిలివాస్ గురించి కొద్దిగా ఐడియా తక్కువ ఉన్నా ఆ సిలబస్ మన రాష్ట్రంలో చెప్పే స్కూల్ రెండే రెండు ఉన్నాయి ఒకటి విశాఖపట్నంలో ఒకటి విజయవాడలో దాని కాస్ట్ ఎంత అవుతారు తెలుసా ఫీజుల్కి నర్సరీకి ఒకటిన్నర రెండు మూడు లక్షలు అవుతుంది ఒక ఏడో తరగతి ఎనిమిదో తరగతి ధర ఐదు ఆరు లక్షలు తక్కువ కాదు అటువంటి ఐబీ సిలబస్ ని పేద మధ్య తరగతి విషయాలు విద్యార్థులు రైతులు విద్యార్థులు పిల్లలు అత్యున్నత స్థానాలకు వెళ్ళాలి వైద్య వ్యవస్థ నిసే విధంలో ఇరవై ఇరవై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుండి దాన్ని స్టార్ట్ చేయబోతా ఉన్నాడు కానీ అందాన్ని కూడా అడ్డుకునే ప్రయత్నాలు ఈ బుల్లినైట్ చేస్తున్న మాట ఇదే ప్రాంతానికి సంబంధించిన అభ్యర్థి ఇదే ఇదే రాప్తానికి సంబంధించిన ఆపోజిట్ అభ్యర్థి అసెంబ్లీలో మాట్లాడినాడు మీకు గుర్తుందో లేదు రుణాలు మాఫీ చేస్తానని చంద్రబాబు చెప్పినాడు అనేది చెప్తానా లేరా మళ్ళీ న్యాయమంత్రి ఉన్నప్పుడు ఆయన అసెంబ్లీలో చెప్పింది మీరు ఒకసారి వింటే కూడా చూస్తారు ఏదంటే నల్ నిర్మాప చేస్తామని చెప్పినారు ఇప్పటికీ చేయలేదు మనం చేసేది కూడా లేదు ప్రజలు ఊర్లో లేకపోతే పంతా ఉన్నారు మీరు చేస్తే చూసుకుంటూ అని కొత్త విషయాన్ని మనం చేస్తా ఉన్నాను ఆ రోజు అర్జునుడు విల్లు నుండి సంధించే పాశపదా సంలేక ఆ రోజు బాట బాట వశ్రం నరికిన సైందముని తలలాగా ఈ రోజు మనందరి వెлле అర్జునని విల్లవాలి మన ఓటు హక్కు బాట వశమై ఈ పల్లెనాయుడు రాజకీయ జీవితాన్ని ఆ నాడు సైందవుడి తల తెగిపడి గట్టుగా రాజకీయ జీవితం పాదాలై పడిపోవాలని మీ అందరికి మనవి చేసాను నండి మిగ విత్య గావల అవుతా మండియజ్ కసతి గావల అవుతా ఇదే పులా మేము నీళ్లు పారిస్తామని చెప్తా ఉన్నా వాళ్ళకు కూడా సమాధానం చెప్తా ఉన్నా మనమే చూసాం రెండు వేల తొమ్మిది బీహూర్ లో అదైతే ఈ వీళ్ళ ప్రభుత్వం వచ్చే నాటికి రెండు వేల పద్నాలుగు బీహోర్ లో ఎంత గంద్రీనిగా పనులు జరిగినాయి మనం అందరు కళ్ళు చూసాం ఒక చిన్న గడ్డ మాత్రం మిగిలినది నాకు ఈ రోజుకి మంచుకున్నది కొంతమందికి మంచుకు లేదేమో నాకు తెలియదు ఒక్క గడ్డ మాత్రమే ఉండేది ఇదే టన్నర్ వర్క్ పూర్తయిందా కిన్నా వర్క్ పూర్తయిందా రిజర్వాయర్ వర్క్ పూర్తయినాయి పంప పూర్తయినా అన్ని అయినాయి కానీ ఒక్క చిన్న చిన్న గడ్డలకి చిన్న చిన్న మైనర్ వర్క్స్ కి ఈ రోజు వేల కోట్ల వాళ్ళు ప్రజాధనాన్ని దోపిడీ చేసి ఈ రోజు ఎన్నికలు రాగానే పదిసార్లు ప్రయత్నిస్తా ఉన్నా ఇంకొక విషయాన్ని మనం చేస్తా ఉన్నా మన రీసెంట్ గా నేను లో చూస్తా ఉన్నా ఎవరో ఎన్ఆర్ఐ విభాగం అధ్యక్షుడు అంట వాడు మాట్లాడుతూ ఉన్నాడు డబ్బులే బలిసిన వాళ్ళం కదా ఒక్కొక్క కుంపకి రెండు రెండు లక్షలు ముసి పడేద్దాము వైసీపీ అభిమానులకి మనకల్లా తెచ్చుకుందాము అని అటువంటి ఉన్నా ఉన్నాయి సందర్భంగా మీరు ప్రలోభాలు పెడితేను మీరు మీ ప్రలోభాలకో మీ స్వార్థాలకో మీ తాయిలాలకో ఈ రోజు నలుగురు మారి ఉండవచ్చు కానీ జగనన్న మీద చెక్కు చదవనే అభిమానంతో ఉండే కార్యకర్తలు నాలుగు కోట్లకు పైగా ఉన్నారని ఈసారి మనవి చేస్తా ఉన్నాడు ఇంకొక విషయం వస్తా ఉంటా ఓ పెద్ద ఆయన కనిపించినాడు పెద్ద ఆయన కనిపించినాడు ఆయన ఎవరయ్యా పెద్ద ఆయన మీ పేరేం పేరు అని గౌరవం కడిగా ఆయన చెప్పినాడు నా పేరు నందమూరి తారక రామారావు అంటారు అని ఏమయ్యా చెప్పండి పెద్ద మీ గురించి గొప్పగానే విన్నాము ఏమైంది మీకు అంటే ఒక ఒక చెప్పాడు రెండు పోటుకు గురైనాయ చెప్పినాడు ఈ రోజు అదే ఏమన్నారు తెలుసా ఒక తుచ్చుడు ఆ రోజు ఔరంగజేబు ఎలాగైతే షాజహాన్ని హింసించినాడో అటు అటువంటి కథ నా విషయంలో కూడా జరిగింది రెండు పోటుకు గురైనాను పిల్లని ఇచ్చిన వాళ్ళు నన్ను రెండు పోటు కొడిచి నా జీవితాన్ని నాశనం చేశాడు నా చాలా కారణమయ్యాడు అని అటువంటి పెద్ద ఆయన పోటుని మీ జెండాల మీద పెట్టుకొని ఎంత బాగా మూసిపోతున్నారయ్యా ఆయన గురించి గొప్పగా మాట్లాడే ముందు ఆయన చేసిన మంచి పనులు మావే అని చెప్పలు తెచ్చుకునే ముందు ఆయన చివరిలో మీరేం చేశారన్నది ప్రశ్నించుకోండి అని కోరుతా ఉన్నాను ఏ రోజు మొన్నే విద్యా వ్యవస్థకు సంబంధించి మీటింగ్ జరిగితే సెంట్రల్ మినిస్టర్ గారు వచ్చినారు జగన్మోహన్ రెడ్డి గారితో ఏమన్నారు తెలుసా ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇదే పుస్తకాన్ని ఇదే మీ టెక్స్ట్ బుక్ గవర్నమెంట్ స్కూల్లలో ఇచ్చే టెక్స్ట్ బుక్ చూపించినాను ప్రధానమంత్రికి ఆయన ఏమన్నాడు తెలుసా ఏమయ్యా మంత్రి మనం ఇన్నాళ్ళ కష్టపడి ఏం చేయాలా ఏం అని ఆలోచిస్తే ఎంత మంచి సొల్యూషన్ అనుకున్నాడు పేద ప్రజల కోసం ఒక పక్క తెలుగులో ఉన్నది ఒక పక్క ఇంగ్లీష్ లో ఉన్నది కాసేపు తత్వం దావడానికి తెలుగులో ఉన్నది ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఇంగ్లీష్ మీడియం లో ఉన్నది ఇంత గొప్పవే అవసరం తీసుకొచ్చాడు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాష్ రెడ్ అన్న గారు అన్న గారు ఇదే ప్రాంత అభివృద్ధిలో వారి ముద్దగా గట్టిగా వేసింది వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను ఇదే స్త్రీ అభ్యున్నతి కోసం అమ్మ డైరీ పెట్టి అని వాస్తవా కాదా అని అడుగుతా ఉన్నాను ఇంతకు ముందు ప్రభుత్వంలో ఇదే రాప్తాడు ఎంఆర్ ఆఫీస్ ఎరిగిన రక్తపు మరకలు మర్చిపోయినారా అని అడుగుతా ఉన్నాను మీద ఎక్సీల మీద సామాన్య ప్రజల మీద అడుగుతా ఉన్నాను మీరు చూసిన ఈ ప్రకాశ్ రెడ్డి అన్న ఐదేళ్ల పరిపాలనలో యా రోజే గాని యా దినమే గాని యా కాలం అయినా ఆపోజిట్ వాళ్ళ మీద దౌర్జన్యాలు గాని దాడులు చేసిన సమయం ఉందా అని అడుగుతా అటువంటి మంచి నాయకుడిని మనమందరూ నిలుపుకోవాలా వద్దా అని కోరుతా ఉన్నాం ఈ ఈసారి మెజారిటీ ఇరవై ఆరు వేలకు మించి పెరుగుతుంది మీ రాజకీయ జీవితాలు చేసుకుంటా ఉన్నాను పేరు డ్యాంకి నీళ్ళు తెస్తేనే నేను మళ్ళీ ఓట్లు అడుగుతానన్నా మగాడిలా ఈ రోజు మళ్ళీ వచ్చి పేరు డ్యాం నీళ్ళు తెచ్చినాక నేను ఓట్లు అడుగుతా ఉన్నాను మీరు ఎన్ని కూతులు కూర్చున్నావయ్యా మీరెన్ని కూతులు కూర్చున్నారు మనకి ఎమర్సిస్తేనే కదా తుడుపుకొని పోయే రకం నేను చేస్తా ఉన్నాను రెండు వేల పదకొండులో పార్టీ నుండి రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి గారు మరణించిన రోజు నుండి ఈ రోజు ఈ దినం ఈ క్షణం వరకు అదే విలువలు అదే విశ్వసనీయతలు అదే మాట అదే పౌరుషం ఉన్నామా లేదా మీలాగా రోజు కొరకు సంకనెక్కి సంకన్ నాకే పరిస్థితి కొత్తగా రోజు కొత్తగా వినిపిస్తా ఉంది మాలో బీజేపీ కలిసింది జనసేన కలిసింది మేం గెలిచిపోతున్నా బీజేపీతో కలిసిన మాట ఎందుకో తెలిసిన బీజేపీకి నాలుగు ఓట్లైనా ఉన్నాయా లేవు కానీ చెప్తే ఎందుకు కలిసాలంటే జైలుకు పోయే పని ఉంది కాబట్టి వాడు తప్పిస్తాడు వాతే నాకితే నువ్ జైలు కాకోకుండా ముసిలిపోయే ముసిలప్పుడు పోయే కాడిపోయే చాచినప్పుడు నాలుగు రోజులు ఇంట్లో ఉండొచ్చనే కాకు చేస్తున్నావు అంతేగాని అదే వైసీపీ కార్యకర్త రెడ్డి గారి నుండి మా నాయకుడు ప్రకాష్ రెడ్డి అన్న గారి నుండి ఈ కార్యకర్త వరకు ఎటువంటి సందర్భం వచ్చినా సముద్రమే సమస్యల ఎదురొట్టినా కూడా ధైర్యంతో అరంగ కళాన్ని మించుంటాము వైఎస్ఆర్ సిడ్డి అన్నారు గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది ఇంకో విషయం చంద్రబాబు చెప్తా ఉన్నాడు మందు అంట ఏమంట మంచి మందు ఇస్తాను యాభై రూపాయలకే ఇస్తాను ముప్పై రూపాయలకే ఇస్తాను బడ్జెట్ తాగుంటే పది రూపాయలకు కూడా ఇస్తాను మీ అబ్బా మందు ప్రజలకి సామాన్యులు చెడిపోవాలనా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు విద్యము నాకు ముఖ్యము పిల్లల భవిష్యత్తు ముఖ్యము రాష్ట్ర అభ్యున్నతి ముఖ్యము రాష్ట్ర ఐటీ రంగంలో ఎదగడం ముఖ్యము ప్రాజెక్టులు ముఖ్యము నీళ్లు ముఖ్యము నిధులు ముఖ్యము ప్రజల సంక్షేమము ముఖ్యము స్త్రీల అభ్యున్నతి ముఖ్యము పిల్లల భవిష్యత్తు ముఖ్యము చంద్రబాబు నాయుడు అంటాడు బంధుబో మందిస్తానంటే యాభై రూపాయలకే అవును యాభై రూపాయలకే మందించే ముఖ్య చంద్రబాబు నాయుడు కావాల పిల్లల భవిష్యత్తు అద్భుతంగా ఉండే జగన్మోహన్ రెడ్డి కావాలా ప్రశాంతత వాతావరణాన్ని నేలకొల్పి ఇదే రక్తాడు అభ్యున్నతికి ఆర్ నిషలో పనిచేస్తున్నా ప్రకాష్ రెడ్డి అన్నగారు కావాలనా రక్త మీ అందరి రక్త భూమడుగులే వాళ్ళ రక్త చరిత్ర లిఖించుకునే తుచ్చ మానవులు కావాలనా అని అడుగుతా ఉన్నాడు మనము ఇక ఇంతకు నుంచి మాట్లాడితే వాళ్ళు ఇంకా వద్దు వాళ్ళు కూడా బాధపడతా అన్నగారు మన వారి విలువైన సందేశాన్ని ఇస్తాం